నమస్తే, welcome to our channel. Congress ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు రుణమాఫీ రెండో విడత కూడా జరిగింది. కానీ ప్రతి గ్రామాలలో, ప్రతి మండలాలలో రైతులు బ్యాంకుల చుట్టూ తిరిగి తిరుగుతున్నారు. కానీ వాళ్ళకు ఎక్కడ పరిష్కారం దొరకట్లేదు. అదే వార్త మన telangana tv వెబ్సైట్లో ప్రచురించడం జరిగింది. ఒక్కసారి చదివే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం రెండో విడతగా రుణమాఫీ చేసిన తమ పేర్లు లిస్టులో ఎందుకు లేవు అని రైతులు శుక్రవారం నిర్మల్ జిల్లా ఫోన్ మండల స్టోన్ మండలం కేంద్రంలో ఇండియన్ బ్యాంక్ మేనేజర్ నిలదీశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇండియన్ బ్యాంక్ పరిధిలో మొత్తం తొమ్మిది వందల మంది రుణాలు తీసుకోగా రెండు వందల నాలుగు మందికే రుణమాఫీ జరిగి జరిగాయన్నారు. రుణమాఫీపై వ్యవసాయ శాఖ అధికారులు ప్రభుత్వం ఓ యాప్ అందుబాటులోకి తెచ్చి తెచ్చినా అందులో కూడా తమ వివరాలు లేవని వాపోయారు. బ్యాంక్ అధికారులు వెంటనే స్పందించి బ్యాంకులో తీసుకున్న లక్ష యాభై వేల రుణం జాబితాను ప్రభుత్వం పంపి తమకు న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటున్నారు. చూడండి, సో ఇది నిర్మల్ జిల్లా ఒక సమస్యనే కాదు, దాదాపు యావత్ తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఇదే సమస్య. చాలామందికి రుణమాఫీ కావట్లేదు. రైతులు ప్రతి ఒక్కరూ అటు నాట్లు వేసుకోవాలి, నాట్ల టైం ఇప్పుడు నాట్లు వేసుకోవాలి, ఇటు బ్యాంకుల చుట్టూ తిరగాలి, ఆ పేపరు ఈ పేపర్ అని గందరగోళంగా రైతుల్ని తిప్పుతున్నారు. ప్రభుత్వం మాత్రం చెప్తుంది ఏంటంటే ఇట్లా బోంగానే మీ రుణమాఫీ అయిపోతుంది, పది నిమిషాల్లో మీరు బయటికి రావచ్చు అని చెప్తున్నారు. కానీ బ్యాంక్ అధికారులు రైతులకు చాలా కిటుకులు పెడుతున్నారు. మనం మొన్ననే ఒక వార్త కూడా చూసాం, లక్ష రూపాయల రుణమాఫీకి తొమ్మిది వేల రూపాయలు ఇంట్రెస్ట్ కట్టించుకొని రుణమాఫీ చేసినట్టు కూడా కొన్ని బ్యాంకులు చూసాం మనం. సో మనం అంటాం దేశంలో ఎంతో గౌరవంగా జై కిసాన్ జై జవాన్ అని, కానీ ఇక్కడ రైతులకు అన్నం పెట్టే రైతుకు మాత్రం ఎప్పుడు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా న్యాయం జరగకుండా పోతుంది. ఆరు నెలలు ఆరుగాల పంట పండిస్తే సరైన మద్దతు ధర రాదు. ఒక పక్క ప్రకృతి పగపట్టినట్టు చేతికొచ్చిన పంట నాశనం చేస్తూ ఉంది. ప్రభుత్వాలు ఆదుకునే ప్రయత్నం చేసినప్పటికీ అరకొరగా నిధులు అందడం, కింది స్థాయి సిబ్బంది చేతివాటం, ఇవన్నీ రైతును నట్టేట ముంచుతున్నాయి. కానీ ఇదే రైతన్న ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి, ఇదే రైతన్న మనకు లేకపోతే మన పరిస్థితి ఏంది అని.
సో ఈరోజు mana telangana tv తోటి మేము కూడా చెప్తున్నాం, మేము రైతుల వెంట ఉంటాం. రైతుల సమస్యలపై mana telangana tv ఎప్పటికప్పుడు పోరాడుతూనే ఉంటుంది. మరింత ఇంట్రెస్టింగ్ అంశాలని మీ ముందు తెచ్చే ప్రయత్నం చేస్తాను మన మన తెలంగాణ టీవీలో. Thank you. Signing off.